Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ప్రాపర్టీ మనకు త్రీ బిహెచ్కే ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో new brand three B H K flat మనకు సేల్కి వచ్చింది. ఇది మనకు పదహారు వందల ముప్పై ఐదు S F T, sixteen thirty five S F T west ఫేసింగ్లో ఉందండి. ఈ ఫ్లాట్ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇక్కడ మనకు ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇదివరకు హాల్ నుంచి మనం లోపలికి వచ్చాము. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయి ఉందండి. ఒక టెన్ పర్సెంట్ కంప్లీట్ అయ్యి చేసేది ఉంది. ఇది మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు నార్సింగ్లో మెయిన్ రోడ్ హైవే రోడ్డుకు దగ్గరలో ఉందండి. ఇక్కడ మనకి ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మూడు బెడ్రూమ్లో మూడు బాత్రూమ్స్ ఉంటాయండి. ఇక్కడ మనకు చూస్తున్నట్లయితే ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు మొత్తం సిక్స్ పాయింట్ సెవెన్ ఏకర్స్లో సెవెంటీ ఫైవ్ ఏకర్స్లో ఆరున్నర ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో. ఇది మనకు CARPET AREA వచ్చేసి మనకు ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది మనకు సెవెంత్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది, ఎయిత్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ ఫ్లోర్కి ఫోర్టీన్ ఫ్లాట్స్ ఉంటూ ఇది టోటల్ ఫోర్టీన్ ఫ్లోర్స్ అండి. ఇది మనకు టెన్ ఫ్లాట్స్ ఉంటాయి ఫ్లోర్కి. Total sixteen six hundred sixty plus units ఉంటాయండి మొత్తం మనకు ఫ్లాట్స్. ఇది మనకు UDS వచ్చేసి ఫిఫ్టీ ప్లస్ వస్తుందండి స్క్వేర్ యార్డ్స్ అన్డివైడ్ షేరు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. రెండో బెడ్రూమ్. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. ఇది న్యూ ప్రాపర్టీ. ఇది ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి eight thousand nine hundred ninety rupees ninety nine rupees అండి. మనకు approximate per S F T nine thousand చెప్తున్నారు. హెచ్ఎండి రేరా అప్రూవల్లో ఉందండి. ఒక CAR PARKING ఉంది, ఒక BIKE PARKING ఉంది. ఇది బిల్డింగ్ నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నార్సింగ్ నార్సింగ్ మెయిన్ రోడ్ దగ్గర వస్తుందండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా హాల్ అండి. ఇందులో మనకు బాల్కనీ ఇచ్చారు, చూపిస్తాను. ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇందులో కూడా మూడు బెడ్రూమ్లో మూడు అటాచ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. ఇది మనకు నార్సింగ్ మెయిన్ రోడ్కి దగ్గరలో వస్తుందండి. హైవే రోడ్కి హండ్రెడ్ మీటర్స్లో ఉంది ఇది మనకు. ఇందులో మనకు ఎమ్యూనిటీస్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, క్లబ్ హౌస్ ఉంది, banquet hall, indoor games, play area ఉంది, క్రికెట్ నెట్ ఉందండి. ఇది మనకు చూస్తున్నారు కదా, బాత్రూమ్ కూడా చాలా బిగ్ సైజులో వచ్చేసింది మాస్టర్ బెడ్రూమ్లో. ఇది మనకు కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ చూపిస్తాను చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. ఇది మాత్రం మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. చాలా వెంటిలేషన్తో ఉంది ఫ్లా ఫ్లాట్ మాత్రం మీద మనకు ఇది. ఇదంతా మనకి ఇక్కడ ఓపెన్ కిచెన్, అది కనిపించేది యూటిలిటీ ఏరియా అంటే చూపిస్తాను అది కూడా. ఈ ప్రైస్ వచ్చేసి పర్ ఎస్ఎఫ్టీ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇదంతా యూటిలిటీ ఏరియా. మనకి ఇప్పుడు బాల్కనీ ఇస్తా చూపిస్తాను చూడండి. డైరెక్ట్ సూర్యుడు పడతాడండి. ఫుల్ వెంటిలేషన్ ఉంది, చూస్తున్నారు కదా, చీకటి అయితే లేదు. ఇది మనకు సెవెంత్ ఫ్లోర్లో ఎయిత్ ఫ్లోర్లో అవైలబుల్ ఉన్నాయి ఫ్లాట్స్ మనకు.
ఇది ఫుల్ వెంటిలేషన్. ఇది మనకు బాల్కనీ అండి. ఇక్కడ నుంచి హైవే రోడ్, మెయిన్ రోడ్ కనిపిస్తుంది అండి. అదంతా హైవే రోడ్ అండి, చూస్తున్నారు కదా మెయిన్ రోడ్డు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.